మాకు కొంచెం కూర గ్రేవీ చేసుకోండి. ఇక్కడ ఒక పార్ట్ ఒక part. Guys, welcome back to Praveena's Fusion. చూసారా క్రాబ్ చూడండి, ఈ క్రాబ్ యాక్చువల్గా ఇక్కడ ఇంకొక షెల్ లాంటిది ఉంటుంది, అది తీసేసుకుంటే ఇలా ఉంటుంది అనమాట. సో ఈజీ అండి. దీన్ని దేనికి దానికి ఇలా మంచి I mean ఇదేంటిది సిజర్స్ తీసుకొని ఇలా కట్ చేసేసుకోండి. ఇక్కడ ఒక పార్ట్ ఒక పార్ట్ మీకు ఈజీగా ఇట్లా ఊగుతూ ఉంటుంది, ఒక ఎముకలాగా. దాన్ని ఇట్లా ఇట్లా కానీ మనం ఏమంటాం ట్రిల్ చేసామనుకోండి, ఇలా పట్టుకొని ఇలాగా వచ్చేస్తుంది. సో అలా ఈ టాన్స్ ఉంటాయి, జాగ్రత్త, అవి ముట్టుకోకుండా. అండ్ ఇంక ఈ చిన్నవి చిన్నగానే వచ్చేస్తాయి. ఇవన్నీ ఇలా తీసేసుకున్నాక చూసారా, ఇవన్నీ ఇలా పీత అయితే ఇలా తయారవుతుంది మనకి ఎండ్రకాయ. నేనేం చేస్తున్నానంటే పిల్లలు ఇలా తినలేరని అండ్ మనకు కూడా కూర గ్రేవీ బాగా పట్టాలి కాబట్టి దీన్ని రెండు చేసుకుంటున్నాను సింపుల్గా. ఇలా బేసిక్గా ఇది ఒక షెల్ లాగా ఉంటుంది కదా, ఒక దగ్గర పట్టుకొని ఇట్లా గట్టిగా అంటే వచ్చేస్తుంది అనమాట. చూసారా ఇలా. సో ఇట్లా ఇవన్నీ ఇలా నీట్గా కట్ చేసేసుకొని ఇందులో వేస్తున్నాను. దీనికి ఇంకొద్దిగా చేసే పని ఉంది, అది కూడా మీకు చూపిస్తాను, ఓకేనా. ఇట్లా మనకు అక్కర్లేనివన్నీ ఎక్కడొక్కడ కట్ చేసేసుకోండి. ఫ్లష్ ఉంది అనుకున్నది మాత్రమే మనం ఇందులో తీసుకుంటాము. నాకు ఇదంతా నచ్చట్లేదు, అందుకని ఈ పార్ట్ వరకు కట్ చేసేసుకుంటున్నా. ఇది మాత్రం బాగుంటుందండి నములుతూ ఉంటే, సో అవి ఉంచుకోండి. It's just like ఇది నాకు కట్ చేసేది లేక నేను ఈ పార్ట్ వరకు కట్ చేసేసుకుంటున్నా, ఓకేనా. ఇవన్నీ మళ్ళీ మనం ఉప్పు పసుపు వేసి మంచిగా కడిగేసుకుంటే అయిపోతుంది, ఏం కాదు. సో ప్రెసెంట్ అయితే ఇలా నీట్గా కట్ చేసేసుకున్నాం. కొన్ని కొన్ని మంచి మంచి టేస్ట్లు మనం తినాలి అంటే కొద్దిగా కష్టపడాలి, చేసుకున్నంతసేపు అలా ఉంటాయి. బట్ తిని ఫ్యామిలీ మనం ఎంజాయ్ చేస్తుంటే చాలా బాగుంటుంది. ఏ రెస్టారెంట్కి వెళ్ళి అంతంత డబ్బులు పెట్టుకొని మనమేమో ఆర్డర్ ఇచ్చుకుంటామండి, కానీ అస్సలు తినేలా ఉండట్లేదు. సో చూడండి ఎంత ఈజీగా వచ్చేసింది ఇది కూడా. బట్ ఈ టాన్స్ ఉన్నాయి కదా, ఇవి మంచి సిజర్స్ ఇలా తీసుకొని టాన్స్ వరకు పిల్లలు తినేటప్పుడు ఏం అడ్డం రాకుండా, మా అబ్బాయికి చాలా ఇష్టం. సో నేనైతే ఈరోజు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ రెసిపీ కూడా పెట్టేస్తున్నాను మీకు, చూడండి. చూడండి ఇలా వచ్చేస్తుంది. ఇది ఇవి తీసేస్తాము. అయితే మనం ఏదైతే తిందాం అనుకుంటున్నామో దాన్ని జస్ట్ ఇలా ఇదండి షెల్ని ఇలా చేసుకుంటే ఏమవుతుంది, మన కూర అంతా నీట్గా పడుతుంది అనమాట. పాజ్. సో ఇలా కొట్టుకున్నాం అనుకోండి, చూడండి ఇంకొకటి చూపిస్తా. ఈ ప్రాన్స్ కూడా మీకు సిజర్స్కి వస్తే ఓకే, సిజర్స్కి రాలేదు అంటే చూడండి ఇలా పెట్టి తీసేసేయండి, శుభ్రంగా వచ్చేస్తుంది. కొద్దిగా జాగ్రత్త, నేను యాక్చువల్గా గ్లౌజ్ వేసుకుందాం అనుకున్నాను, మర్చిపోయాను. గ్లౌజ్ వేసుకుంటే ఇంకా సేఫ్టీ. ఇదండి జస్ట్ ఒక మన ఎగ్ షెల్ ఎలా వస్తుందో అలా వచ్చేస్తుంది. సో ఈ ప్రాన్స్ అన్ని తీసేసుకుంటే మనకి తినేటప్పుడు భయం ఉండదు, ఓకేనా. లేదు మన దగ్గర ఇలాంటిది లేదు అనుకుంటే ఏదైనా మనకి ఇంట్లో చిన్న బండో లేకపోతే అల్లం అది వెల్లుల్లి దంచుకునేది ఉంటుంది కదా, ఏదైనా బరువైంది తీసుకొని ఇలా ఇలా ఒక్కసారి కొట్టారంటే అంతే. చూడండి షెల్ పగిలినట్టు అయ్యి ఫ్లష్ అంతా ఇలా ఉంది అంటే మనకి నీట్గా కూర అంతా నీట్గా పడుతుంది. ఇది తింటుంటే చాలా బాగుంటుంది. ఫ్లష్ అంతా యాక్చువల్గా ఇందులోనే ఉంటుందండి. అండ్ ఎండ్రకాయలు పీతలు తినే వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉండి ఉంటుంది ఇది ఎంత టేస్టియెస్ట్ పార్ట్. మనకి మటన్ లెగ్స్లో లోపల ఉండేది ఎంత హెల్దీయో ఇది కూడా అంత మంచిది అంటారు. సో పడేసుకోకండి. చిన్న చిన్నవి కావాలంటే ఆ టాన్స్ వాటి వరకు తీసేసేయండి. రిమైనింగ్ పార్ట్ అంతా మనం ఇంత పెట్టి చేసుకుంటున్నాం కదా, సో అవన్నీ యూస్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా.
చూసారా? ఇప్పుడు ఓకే, ఇప్పుడు మనం చూసేసారు కదా క్రాబ్ క్లీనింగ్ అంతా ఎలా చేశానో. ఇప్పుడు చూడండి, కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. ఆనియన్స్ అండి, కొద్దిగా మనకి నాకైతే త్రీ పీతలే తీసుకున్నాను. మీ పీతల క్వాంటిటీని బట్టి ఆనియన్స్ కొద్దిగా మనకి గ్రేవీ కావాలి కదా, అందుకని కొద్దిగా ఆనియన్స్ బాగానే పడతాయి. ఎక్కువ ఆనియన్స్ వేస్తే తీపి వస్తుందని అనుకోకండి, దానికి తగ్గట్టు మనం స్పైసెస్ అన్ని బ్యాలెన్స్ చేసేస్తాం కాబట్టి ప్రాబ్లం లేదు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు, ఇంకా ఆయిల్ అండ్ కొద్దిగా గరం మసాలా వాడతాను. సో ఇంకా మనం చేసే ప్రాసెస్లో ఇంకేమన్నా అంటే కరివేపాకు లైట్గా ఒక నాలుగు గ్రీన్ చిల్లీస్ వేసుకున్నా కూడా బాగుంటుంది ఫ్రైకి. ఇంకా చేసే ప్రాసెస్లో ఏమన్నా ఉంటే చూపిస్తాను అనమాట. అంతేనండి, దీనికి కావాల్సిన పదార్థాలు పెద్దగా ఏమక్కర్లేదు. చూసేద్దామా ఎలా చేస్తానో ఏంటో. సో చూడండి, ఇలా ఒక కడాయి పెట్టేసుకోండి. మెయిన్గా కొద్దిగా వెడల్పుగా ఉండేది పెట్టుకుంటే మనం కలుపుకోవడానికి చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు సరిపడినంత ఆయిల్ వేసేసుకుందాం. చూడండి, ఈ స్పూన్తో ఒక three spoons, three and half అనుకోండి వేసాను. ఒక ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ చూసారా, ఇలా ఇలా కట్ చేసుకున్నాను, వేసేసుకోండి. ఇలా ఆనియన్స్ వేగుతున్నప్పుడే చూడండి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు మంచిదే అండి, ఎంత వాడుకున్నా మంచిదే. నాన్ వెజ్ కర్రీస్లో మంచిగా ఒక టూ ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని చక్కగా వేగనివ్వండి. చూద్దామా మన ఆనియన్స్ ఎలా వేగినాయో. చూడండి, మంచిగా వేగేసినాయి. మరి బ్రౌనిష్ లాగేం వేగక్కర్లేదు. చూసారా, ఇలా క్రంచి క్రంచిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. కొద్దిగా బాగానే పడుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడే నూరానండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇప్పుడు హోమ్ మేడే వాడతాను. మీకు ఏదైనా బయట దొరికితే కూడా చక్కగా తెచ్చుకోండి, పర్లేదు. నాకంటే అలవాటు, వేసి పెట్టేసుకుంటాను. చూసారా, ఈ టప్పర్ బాక్స్ టప్పర్ వేర్ బాక్స్లో వేసేస్తాను. మోస్ట్లీ నాకు ఇది ఒక one one week to one and half week వస్తుంది. ఇంకా అది మనం చేసుకునే వంటల్ని బట్టి మోస్ట్లీ ఎక్కువ చేసామనుకోండి నాన్ వెజ్ కర్రీస్ are masala కూరలు, మేబీ ఆ వీకే వస్తుంది అనమాట. బట్ మోస్ట్లీ ఇడ్లీ దోశ పిండి లాగా ఇలా చేసి ఉంచేసుకుంటాను. లైట్గా పసుపు యాడ్ చేస్తాను, సో that పాడవకుండా ఉంటుంది అనమాట మనకి. అండ్ టప్పర్ వేర్ కాబట్టి స్టోరేజ్కి చాలా మంచిది కదా, సో ఇంకే స్మెల్ రాదనమాట, బాగుంటుంది ఇలా స్టోర్ చేసుకోవడానికి. నేను ఈక్వల్ క్వాలిటీ వాడతాను. ఆనియన్ సారీ అల్లము వెల్లుల్లి నీట్గా అల్లం చాప్ చేసేసుకొని వెల్లుల్లి రెబ్బలు బాగా, మరీ తొక్కేమి ఫుల్గా తీనండి వెల్లుల్లికి తెల్లగడ్డకి, పైన వరకు లేయర్ పైన లేయర్ తీస్తానంతే. వేసేసి అలా అల్లం వెల్లుల్లి, కొంతమంది ఆయిల్ కూడా వేసి స్టోర్ చేసుకుంటారు. నేను ఇంకేం వేయను, ఒక్కసారి పసుపు వేస్తాను, అంటే ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే, లేకపోతే అది కూడా లేదు. చూద్దామా, చూసారా మంచిగా వేగినాయి. ఫ్రెష్ కరివేపాకు నీట్గా కడిగేసుకొని ఇలా వేసేయండి. ఫ్రైలు అన్నింటిలో కరివేపాకు వేసుకోవచ్చు. మనం ఒకప్పుడు కరివేపాకే కదా వాడుతుంది, ఇప్పుడు అంటే కొత్త కొత్త వచ్చేసి కొత్తిమీర పుదీనా అంటున్నాం, కానీ కరివేపాకు ఆరోగ్యానికి మంచిది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, స్పెషల్లీ ఇలాంటి ఫ్రై నాన్ వెజ్ ఐటమ్స్లో. ఇంకా ఓకేనా, చూడండి ఈ స్టేజ్లో నేను ధనియాల పొడి ఇది కూడా కొద్దిగా ఫ్రై చేసి ఇలా వేసి పెట్టేసుకుంటాను అనమాట. కొరియాండర్ పౌడర్ అని రాసి ఇది కూడా ఇలా వేసేసుకుంటాం. కొరియాండర్ పౌడర్ ఎప్పుడు ఫ్రెష్గా ఫ్రై చేసేసి ఇంట్లో పెట్టుకోండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోయినా కూడా బీరకాయ, సొరకాయ ఇలాంటి కర్రీస్ తోటి ఏదైనా సింపుల్ సింపుల్ డిష్ చేస్తున్నప్పుడు మనకు ఆ మసాలా ఫ్లేవర్ కావాలి అనుకుంటే జస్ట్ ఒక తెల్లగడ్డను దంచి తిరమాతలో వేసేసుకొని తర్వాత ఆనియన్ కావాలంటే ఆనియన్, లేకపోతే అది కూడా లేదు, ఇంకా ఏ వెజిటబుల్ అయితే ఆ వెజిటబుల్ వేసేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత ధనియాల పొడి వేసుకొని, కారపొడి కావాలంటే కారపొడి, లేదంటే పచ్చిమిరపకాయ వేసుకొని దించుకొని చూడండి. ఆ కర్రీస్ కూడా చాలా బాగుంటాయి. మెయిన్గా ఏంటంటే మనకి బాక్సుల్లోకి చాలా బాగుంటాయి ఆ కర్రీస్. మా అత్తయ్య నాకు బాగా గుర్తు, హైదరాబాద్లో జాబ్కి వెళ్ళేటప్పుడు ధనియాల పొడి, తెల్లగడ్డ, ధనియాలు తెల్లగడ్డ దంచేసి బీరకాయ కూరని, సొరకాయ కూరని బాక్సులకు పెట్టేది. చాలా టేస్టీగా ఉండేవి. సింపుల్గా ఉడికిపోతాయి కదా అవి, సో త్వరగా కూడా అయిపోతుంది అనేది అనమాట వంట మార్నింగ్స్. అప్పటిదాకా నాకు అల్లం వెల్లుల్లి లేకుండా మసాలా కర్రీస్ చేస్తారని తెలీదు. అది మీకు మంచి మసాలా గ్రేవీ కర్రీ తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. చాలా అన్నంలో కూడా కలుస్తుంది. సో నేను అలాంటిది కూడా ఒకసారి ట్రై చేసి చూపిస్తాను మన వ్లాగ్లో. మనం పిల్లలకి స్కూళ్ళకి, మనం ఆఫీసులకి వెళ్ళేటప్పుడు బాక్సులకి సింపుల్గా తీసుకెళ్ళిపోవచ్చు. అసలు బాక్స్ తీస్తే స్మెల్ అద్దరిపోతుంది అలాంటి కర్రీస్కి తెలుసా. ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు మనకి మంచిగా వేగిపోయినాయి ఆనియన్ అన్నీ. నేను ఫ్రై అనుకుంటున్నాను కాబట్టి టొమాటో వేయట్లేదు. మీరు గ్రేవీ కర్రీ లాగో పులుసు కర్రీలో ఇంకేవేవో అంటారు కదా, మన ఎండ్రకాయల ఇగురని, అలాంటి వాటికైతే చక్కగా ఒక టొమాటో కూడా కట్ చేసుకొని వేసుకోండి. నేనైతే గ్రేవీ కర్రీ లాగా అనుకుంటున్నాను, సో టొమాటో అయితే ప్రజెంట్ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయి మంచిగా వేగిందనమాట. అలాగే ధనియాల పొడి అన్నీ కలిసిపోయినాయి. ఇప్పుడు నేను క్లీన్ చేసి పెట్టుకున్న ఈ ఎండ్రకాయల్ని వేసేస్తున్నాను అనమాట. చూడండి నీట్గా వచ్చేసాయి, చాలా ఫ్రెష్గా నీట్గా ఉన్నాయి. ఇప్పుడే స్మెల్ చాలా బాగా వస్తుంది. ధనియాల పొడి ఇవన్నీ మంచిగా కలిసినాయి కదా, కలిపేసుకోవడమే. పైకి కిందకి మంచిగా కలిపేసుకొని, నేను ఇంకా కారం వేయలేదు, కారం ఇప్పుడే వేయొద్దు, ఇంకా చివరిలో మనం దించేస్తాం, లేకపోతే ఇంకాస్త ముందు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పటికైతే మనం వేసింది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ చూసారు కదా. ఆనియన్ నీట్గా చాప్ చేసుకొని వేగనిచ్చి పసుపు వేసాను. తర్వాత ఇప్పటి వరకు మనం ఉప్పు కూడా వేయలేదు, గమనించారో లేదో. అలాగే ధనియాల పొడి, కరివేపాకు అన్నీ వేసుకొని నీట్గా మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఎండ్రకాయలు, పీతలు, ఎవరు ఎలా పిలిస్తే అలా క్రాబ్ మొత్తం వేసుకొని చూసారా మంచిగా ముక్క పట్టించేసి ఈ టైంలో మనం చేయాల్సిందంతా ఈ మూత పెట్టేసి ఉడికించండి. మీరే చూడండి ఎన్ని వాటర్ వస్తాయో. చెప్తున్నాను కదా, అది వెజిటబుల్ అయినా నాన్ వెజ్ అయినా చక్కగా మూత పెట్టి వండడం అలవాటు చేసుకోండి. మంటని ఏం చేస్తారంటే మీడియంకి లోకి మధ్యలో పెట్టేసి కొద్దిగా స్టవ్ దగ్గరే ఉండండి, మరి అటు వెళ్ళిపోతే మనకి ఇదంతా డ్రైగా ఉంది కాబట్టి అడుగంటడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో మధ్య మధ్యలో అలా తీసి చూసుకుంటూ చక్కగా మూత పెట్టేసి ఉడికించుకోండి. క్రాబ్ చాలా తొందరగా ఉడికిపోతుంది, మీకు ఎక్కువ టైం కూడా పట్టదు. చూస్తున్నారు కదా, నేను ఇంతసేపు చెప్తూ నెమ్మదిగా చేస్తున్నా కూడా it's like seven eight minutes అంతే ఇప్పటి వరకు మనకు అయింది. అన్నీ రెడీగా పెట్టుకుంటే తొందరగానే అయిపోతుంది. ఓకేనా? కాసేపు ఉడకనిచ్చాక మళ్ళీ చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇప్పుడు ఒకసారి చూద్దామా ఎలా ఉందో. చెప్పానా, చూసారా వాటర్ ఇలా రావాలన్నమాట.
చూడండి స్మెల్ అయితే అద్దరిపోతుందండి. ఇప్పుడు మా వాడు ఇంట్లో లేడు, ఉండుంటేనా ఇప్పుడు ఇక్కడే వచ్చి నిల్చునేవాడు. సో మంచిగా మనము ఎలాంటిదైనా కూడా మాకు అలవాటు లేదు అనుకోకుండా ఒక్కసారి మనకి తినాలనిపిస్తేనే, మీకు నచ్చని వాళ్ళు వేరే విషయం, తినాలనిపిస్తే చక్కగా తెచ్చుకొని ఇప్పుడు నేర్చుకోవటానికి ఎన్ని ఛానల్స్ ఉన్నాయి చెప్పండి. I mean to say చాలా వేస్ ఉన్నాయి కదా. మా మమ్మీకో అత్తమ్మకో ఫోన్ చేసి చక్కగా అడిగితే చెప్తారు. లేదు అంటే యూట్యూబ్ ఛానల్లో మీకు నచ్చిన ఛానల్ పెట్టుకొని క్రాబ్ ఫ్రై, పీతల ఫ్రై అంటే బోలెడు వీడియోస్ వస్తాయి. కాస్త టైం కేటాయించుకొని నీట్గా చేసుకుంటే తింటున్నప్పుడు మనం చేసిన కష్టం అంతా తెలియదు తెలుసా అండి. అది కానీ బాగా వచ్చి మనం హ్యాపీగా తినగలిగితే, ఎప్పుడో కదా ఇలాంటివి చేసుకునేది. సో కొద్దిగా టైం తీసుకొని హ్యాపీగా ఫన్ పక్కన మాట్లాడుతూనో చేస్తూనో చేసుకుంటుంటే బాగుంటుంది. ట్రై చేయండి. ఫస్ట్ టైం మనం చేసి మళ్ళీ ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా బాగా మెచ్చుకొని తిన్నారనుకోండి, ఇంకా అంతకంటే ఇంకా చెప్పండి. మరి ముఖ్యంగా పిల్లలకి మన వాళ్ళకి నచ్చినవి చేసి పెట్టుంటే హ్యాపీగా ఉంటుంది కదా, అలా అన్నమాట. సో చూడండి, మీకు కలర్ కూడా ఒక రకంగా చేంజ్ అవుతుంది. ఇందాక చూస్తే వేరే కలర్ ఉంది, ఇప్పుడు రెడ్డిష్గా తయారైంది చూసారా. అది ఆ, పీతని బట్టి మారుతూ ఉంటుంది. కొంతమంది గట్టి పీతలు అంటారు, బ్లూ రకం పీతలు. ఆ, మా హస్బెండ్ అంటుంటాడు ఏదో చిన్న పొలాల్లో దొరికే ఏంటి అది, ఊర్లో దొరికే పీతలు, ఆ, గనిమెంట్రకాయలు అంటారంట, బుజ్జిగా ఉంటాయంట. సో అలా రకరకాలవి. సో మీరు వండుతున్నప్పుడే మీకు చూడండి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. You can make it అనమాట. హాఫ్ కుక్డ్ అనుకోండి ఇప్పుడు నాది. చూడండి, నేనైతే ఇంకా సేపు మూత పెట్టి వదిలేస్తాను. గ్రేవీ కూడా చూసారా, మనం ఆనియన్ ధనియాల పొడి వేసాం కదా, బాగానే వస్తుంది. ఇంకా నేను కార కారపొడి ఉప్పు వేయలేదన్నమాట, వేస్తాను. ఇంకొక రెండు నిమిషాలు ఇలా మూత పెట్టి ఉడికించుకుందాం, బాగా మగ్గుతాయి అన్నమాట.
నేను టీవీ
చూసారా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇప్పటి వరకు మనం ఉప్పు వేయలేదు కదా, ఈ టైంలో ఉప్పు వేసేసుకోండి, చూసేసేసుకోండి. చెప్పాను కదా కొద్దిగా ఎండ్రకాయలు ఇప్పుడు చాలా తొందరగా పట్టుకుంటాయి. చక్కగా కలిపేసుకొని అలాగే కారం కూడా వేసుకుంటాం.
పీతలు లేకపోతే క్రాబ్స్ అయితే.
చూడండి ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాం. కారం అనేది ఇంకా మన టేస్ట్కి బట్టి, ఎవరి స్పైస్ లెవెల్ని బట్టి. కొందరికేమో ఇలాంటి ఫ్రై స్పైసీగా తినడం ఇష్టం కదా, వాళ్ళు కొద్దిగా గట్టిగానే వేసుకోండి. నేనేమో మీడియంగా వేస్తున్నాను. చక్కగా ఒక మిక్స్ చూసారా. ఇప్పుడు చూసారా ఇన్ని వాటర్ పోసి చక్కగా కలిపేసి, ఇంకా మీ కన్సిస్టెన్సీ లెవెల్ అంటే మీరు ఇప్పుడు ఇది గ్రేవీగా తిందాం అనుకుంటున్నారా లేకపోతే మంచి ఫ్రైగా తిందాం అనుకుంటున్నారా అన్న దాన్ని బట్టి మంచిగా వదిలేయండి. ఇలా కొద్దిగా వాటర్ పోసి ఉడికించుకుని ఫ్రై అన్నారు కదా, మరి ఏంటి వాటర్ పోసారు అంటారేమో. గ్రేవీ మంచిగా మనకి ఈ పీతల్లోకి క్రాప్స్లోకి పట్టేస్తుంది అనమాట, అందుకోసం. ఓకేనా. చూడండి ఈ టైంలో ఒక్కసారి ఉప్పు కారాలు చెక్ చేసుకోండి, ఏం తప్పలేదు, మనం తినేది లేకపోతే ఎవరికి పెట్టేదైనా కూడా ఒక్కసారి నన్ను అడిగితే ఉప్పు కారాలు చెక్ చేసుకుంటే మనం పెట్టేటప్పుడు అన్ని పర్ఫెక్ట్గా పెట్టచ్చు అనమాట. ఏమంటారు? ఓకేనా. ఈ టైంలో కొద్దిగా ఇలా తీసుకొని బాగుంది. నాకు కొద్దిగా ఉప్పు పడుతుంది, ఉప్పు వేసుకుంటాను. మిగతా అంతా కారం అన్నీ తెలుస్తున్నాయి బాగా, ఇంకేం అవసరం లేదు. జస్ట్ ఉప్పు అనమాట వేసుకుందాం. ఓకేనా? చూసారా మంచిగా ఉడుకుతుంది. ఇలా ఉడికితే ఏంటంటే ముక్కకంతా మంచిగా పడుతుంది. మాకు కొద్ది కూర గ్రేవీ లాగే కావాలి అంటే ఈ ఈ టైంలో ఆపేసుకోండి. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో గ్రేవీ. నేనైతే కొద్దిగా ఫ్రై టైప్లో చేస్తున్నాను కాబట్టి ఇంకా కాస్త ఎగరబెట్టేస్తాను అనమాట. బట్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఉప్పు కారాలు చెక్ చేశాను కదా, చాలా బాగుంది. ఇంకా గరం మసాలాలు నేనైతే ఏం వేయదలుచుకోలేదు. ధనియాల పొడితోనే నాకు చాలా మంచి ఫ్లేవర్ వచ్చింది. సో మంచిగా వాటర్ అంతా కొద్దిగా ఉడికేదాకా ఉంచుతాను.
మీకు ఇప్పటివరకు నా వీడియోస్ అన్నీ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను.
ఇంకా చివరిలో కొత్తిమీర వేసుకొని దించేస్తాను.
నచ్చితే ఏం చేయాలి? ప్రవీణాస్ ఫ్యూజన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. అలా చేస్తే చాలామందికి మన వీడియో రీచ్ అవుతుంది. అలాగే నా రెసిపీస్ నచ్చి మీకు ఎప్పటికప్పుడు నా అప్డేట్స్ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మాకు నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.